హాయ్ అండి, దీన్ని మరొక తీగజాతికి మొక్కకి సంబంధించినది చూపిస్తాను చూడండి. ఇది కూడా ఒక తీగజాతికి సంబంధించిన మొక్క. ఇది ఆగాకరకాయలు అని కూడా అంటారు. మరియు దీన్ని అడవి జాతికి సంబంధించింది కాబట్టి బోడకాయ అని కూడా అంటారు. అంటే కాకరకాయలాగే ఇది కూడా, కాకపోతే ఇది చేదు ఉండదు. ఇది ఎక్కువగా పొలాల గట్టులంబడ, డొంకల్లోన, పుట్టలోనే ఉంటుంది. మన దొడ్లో పెంచినా అంతగా ఇది ఉండదు. ఇక్కడైతే అది దానంబడి అదే పెరుగుతూ ఉంటుంది. అయితే ఈ కాయలు చాలా మంచివి ఆరోగ్యానికి. ఇవి కాకరకాయలాగే, కాకపోతే వంటల్లో చాలా రకాలుగా ఇష్టపడతారు. తినేటప్పుడు చాలా పోషక విలువలు ఉంటాయి. ఇవి ఏంటంటే విటమిన్స్, మినరల్స్, ఐరన్స్ కలిపి చాలా, అంటే బొప్పాయికి అయితే ఎన్ని లక్షణాలు ఉంటాయో అలాగే ఈ అంగాకరకాయకి ఆగాకరకాయ, బోడకాయ అని అంటారు కదా, వీటిలో కూడా చాలా పోషక విలువలు ఉంటాయండి. ఇవి ఎక్కువగా గర్భిణీ స్త్రీలు వాడటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే బీపీ బీపీ ఎక్కువ ఉన్నవారికి ఈ కాయ కూర తింటే వేపుడు కానీ, పులుసులో కానీ, మామూలుగా కర్రీలాగా ఎలా చేసుకున్నా ఇది చాలా అందంగా బాగుంటుంది. అయితే మనకి ఫంక్షన్స్లో దీన్ని పకోడీలాగా కూడా, చెక్కలు కోసి పకోడీలాగా కూడా వేస్తారు. అయితే ఇది ఈ తీగజాతి అనేది అలా వెళ్ళిపోతుందండి, మనకు తెలియకుండానే ఇలాగ డొంకల్లోకి చాలా లాంగ్లో చాలా లాంగ్లో వెళ్ళిపోతుంది. అయితే ఇది ఇదిగోండి ఇలా తీగ అల్లుతుంది. తీగను పట్టుకుంటూ వెళ్తే ఈ కాయలు అనేవి మనకి దొరుకుతాయి. చూడండి, ఎక్కువగా చెరువు గట్టులంబడ, పొలాల్లోని, పొదల్లోని ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి కాయ చూసారు కదా, కాయ చూసారు కదా, ఇదిగో ఇలాగ ఇలా వెతుకుతూ ఉంటేనే దొరుకుతూ ఉంటాయి. Thank you అండి.